Hindu Dharmakshetram కుటుంబ సభ్యులందరికీ డెబ్భై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. మనం స్వాతంత్రాన్ని పొంది డెబ్భై ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుని డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. లక్షలాది మంది ప్రాణత్యాగాల ఫలం మన యొక్క స్వాతంత్రం. స్వాతంత్రం అంటే ఏమిటి? పరతంత్రం నుండి స్వాతంత్రంలోకి రావడం అంటే ఏమిటి అని మనం చూస్తే కనుక, పరాయి పాలన నుండి మనం స్వపరిపాలనలోనికి వచ్చాము అని అర్థం. పరాయి వాళ్ళంటే ఎవరు? ఆంగ్లేయులు, మొఘలాయులు మొదలైనటువంటి వాళ్ళు. వాళ్ళు పరాయి వాళ్లే. వాళ్ళ పరిపాలన నుండి మనం స్వీయ పరిపాలనకు వచ్చినటువంటి రోజండి ఇది. స్వీయ పరిపాలన మనకు వచ్చి డెబ్భై ఎనిమిదేళ్లు పూర్తయింది. ఇప్పుడు మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అంశం, స్వాతంత్ర పోరాటంలో పోరాట యోధులు ఎవరూ కూడా దైవభక్తి వేరుగా కానీ దేశభక్తి వేరుగా కానీ చూడలేదండి. రెండూ ఒకటే. ప్రతి భారతీయుడు కూడా రెండింటినీ కలిగి ఉండాలి. దేశం అనేది ఉంటేనే కదండి మనం దైవాన్ని పూజించగలుగుతాం. దేశం అనేది మన చేతిలో ఉంటేనే ఆ దేశంలో మనకు స్థలం, ఆ స్థలంలో ఒక ఆలయం, ఆ ఆలయంలో ఒక విగ్రహము, ఆ విగ్రహానికి పూజ చేసే పూజారి, ఆ దైవాన్ని దర్శించుకోవడానికి మనం వెళ్ళడం, ఇవన్నీ కూడా దేశం ఉంటేనే కదా జరిగేది. కావున దేశం ఉంటేనే ధర్మం ఉంటుంది. దేశభక్తి ఉంటేనే దైవభక్తి ఉండడానికి మనకు హక్కు ఉంటుంది. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. వేదంలో కూడా మనందరికీ తెలిసినటువంటి మంత్రం ధ్రువంతే రాజా వరుణ, దాంట్లో రాష్ట్రం ధారయతాం ధ్రువం అని చెప్పి రాజుని పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు. అంటే ఈ యొక్క రాష్ట్రాన్ని, రాష్ట్రం అంటే దేశం, ఈ యొక్క దేశాన్ని సుస్థిరంగా పరిపాలించాలి. ఈ దేశం సుస్థిరంగా ఉండాలి. కావున ఈ దేశం సుస్థిరంగా ఉండాలి, పరిపాలన సుస్థిరంగా ఉండాలి, పాలకులు సుస్థిరంగా ఉండాలి. సుస్థిరమైనటువంటి పరిపాలన కలిగి ఉన్నటువంటి దేశంలో మనమంతా కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ భరతమాతకు నమస్కరిస్తూ స్వస్తి.